పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు ఆజ్ఞలు పాటించువారు, ఎల్లవేళలా నీతిని అనుసరించువారు ధన్యులు. ప్రభు, నీ ప్రజలను అనుగ్రహించినప్పుడు నన్ను జ్ఞప్తి ఉంచుకొనుడు. నీ ప్రజలతో పాటు నన్ను రక్షింపుము. కీర్తన 106వ అధ్యాయం 3వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో దేవుడు మనకు ఒక గొప్ప పాఠాన్ని చెబుతున్నారు. మనం దేవునికి కృతజ్ఞత చెప్పడం, ఆయనను స్తుతించడం మన జీవితంలో ఉండాలి. చాలాసార్లు దేవుడు చేసిన మేలును మర్చిపోయి మన సమస్యలు మాత్రమే గుర్తుపెట్టుకుంటాము. కానీ ఈ వాక్యం మనకు ఏం గుర్తు చేస్తున్నదంటే, దేవుడు ఆశీర్వాదాలు, ఆయన చేసిన ఉపకారాలు ఎప్పుడూ మర్చిపోవద్దు. దేవుడు చేసిన ప్రతి మంచి పని మన జీవితాన్ని నిలబెడుతోంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి, నాకు చేసిన నీ అనేక ఆశీర్వాదాలకు కృతజ్ఞతలు. ప్రభువా, నీవు చేసిన మేలును నేను ఎప్పుడూ మర్చిపోకుండా ఉండే హృదయాన్ని మాకు ఇవ్వుము. ప్రతి పరిస్థితుల్లో నిన్ను స్తుతిస్తూ, నీ ప్రేమను గుర్తు చేసుకుంటూ జీవించేందుకు మమ్మల్ని నడిపించుము యేసయ్యా. నా జీవితంలో నీవు చేసిన ఉపకారాలను గుర్తు చేసుకునే మహిమను చేకూర్చేలా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.